హాయ్ గైస్, త్రీ మినిట్స్లో సెవెన్ ప్రో ప్లే టిప్స్ చెప్పబోతున్నాను. మీ గేమ్ ప్లేకి చాలా హెల్ప్ అవుతాయి అనమాట ఈ టిప్స్ అనేవి. కొంచెం వీడియో లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేయండి. Number one, horizontal swipe acceleration. So దీనివల్ల ఏంటంటే ఇది కనుక ఎనేబుల్ చేసుకుంటే మన స్క్రీన్ అనేది చాలా ఫాస్ట్ మూవ్ చేయొచ్చు. సో షార్ట్ రేంజ్ ఫైట్స్లో బాగా వెళ్ళిపోద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఇది డిజేబుల్ ఉంది కదా, చూపిస్తాను చూడండి. ఇక్కడ కర్సర్ కనిపిస్తుంది కదా, జూమ్ చేసి చూపిస్తున్నా. సో ఈ కర్సర్ నుంచి స్క్రీన్ ఎండ్ వరకు నేనైతే మూవ్ చేస్తున్నాను చూడండి స్క్రీన్ని. సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఇలా బ్రిడ్జ్ వరకు అయితే వచ్చింది. ఈ బ్రిడ్జ్ని గుర్తుపెట్టుకోండి. అదే కనుక ఎనేబుల్ చేసుకున్నారు అనుకోండి, మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, కర్సర్ నుంచి మళ్ళీ సేమ్ అలాగే ఆ విధంగా నేను మూవ్ చేశాను. సో ఆల్మోస్ట్ ఫుల్ రొటేషన్ జరిగింది. సో వెంటనే దీన్ని ఎనేబుల్ చేసుకోండి. And next camera rotation with A D S. So ఇది కనుక డిజేబుల్ ఉంటే ఎనేబుల్ చేసుకోండి. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మన స్కోప్ ఆన్ చేసినప్పుడు చాలా మంది స్కోప్ బటన్ దగ్గర ఫింగర్ ఉంచితే మన స్కోప్ని రొటేట్ చేయలేం. సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు నేను స్కోప్ని రొటేట్ చేయడానికి ట్రై చేస్తున్నా. సో స్కోప్ అయితే రొటేట్ అవ్వట్లేదు, ఎందుకంటే డిజేబుల్ ఉంది కాబట్టి. అదే కనుక ఇప్పుడు నేను ఎనేబుల్ చేశాను చూడండి. సో ఇప్పుడు స్కోప్ని సింపుల్గా మూవ్ చేయగలుగుతున్నా. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మీరు కనుక డిజేబుల్ పెట్టుకుంటే స్కోప్ ఆన్ చేసిన తర్వాత స్కోప్ బటన్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మన స్క్రీన్ని మూవ్ చేయాలంటే మూవ్ చేయలేం. అదే కనుక ఎనేబుల్లో పెట్టుకుంటే మూవ్ చేయొచ్చు సింపుల్గా ఈ విధంగా, అంతే. And next main screen audio makers. So ఇది కనుక డిజేబుల్ ఉంటే వెంటనే మీరు క్లాసిక్ మోడ్లో పెట్టుకోండి. ఫస్ట్ ఇప్పుడే డిజేబుల్ ఉంది, ఎనిమి అటాక్ చేస్తున్నా సరే నాకు తెలియట్లేదు ఎగ్జాక్ట్గా ఎక్కడి నుంచి అటాక్ చేస్తున్నాడు ఏంటి అనేది. అదే కనుక ఇప్పుడు క్లాసిక్ మోడ్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి గైస్. సో ఎనిమి అనేది ఎక్కడి నుంచి అటాక్ చేస్తున్నాడు బుల్లెట్ సింబల్తో కనిపిస్తుంది, బ్యాక్ సైడ్ నుంచి కనిపిస్తుంది అనమాట. సో ఇది బుల్లెట్ సింబల్స్ మాత్రమే కాదు, ఎనిమి ఫుట్ ప్రింట్స్ కూడా. సో ఇక్కడ మీకు క్లియర్గా చూస్తే ఎనిమి అనేది రైట్ సైడ్ ఫుట్ ప్రింట్ చూపిస్తుంది. సో ఈ విధంగా సేమ్ ఇది మ్యాప్లో కూడా చూపిస్తుంది. మ్యాప్లో చూసినంతకంటే స్క్రీన్ మధ్యలో ఇలా కనిపించడం వల్ల మీకు బాగా వెళ్ళిపోద్ది అనమాట. సో వెంటనే ఇది క్లాసిక్ మోడ్లో పెట్టుకోండి. Number four, block side warning. So ఇది కనుక డిజేబుల్ ఉంటే ఎనేబుల్లో పెట్టుకోండి గైస్. సో డిజేబుల్ ఉన్న వల్ల డిసడ్వాంటేజ్ చూపిస్తాను చూడండి. సపోజ్ మనం ఇలా కవర్లోకి వచ్చి ఎనిమిని కరెక్ట్గా సర్ప్రైజ్ అటాక్ ఇద్దాం అనేసి చాలా మంది క్యాంప్ చేస్తుంటారు, లేకపోతే ఎనిమి రష్ చేసినప్పుడు అప్పుడే అటాక్ చేద్దాం వెయిట్ చేస్తుంటారు. సో ఇలాగ మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ కర్సర్ కనిపిస్తుంది. చాలా మంది ఏమనుకుంటారు, మీరు కవర్లో ఉన్నారు అండ్ ఎనిమికి కర్సర్ కనిపిస్తుంది అటాక్ చేయొచ్చు అనుకుంటారు. సో ఇక్కడ యాక్చువల్ రియా రియాలిటీ ఏంటంటే మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, సో మొత్తం బుల్లెట్స్ అన్నీ కూడా ఈ గోడకే తగులుతున్నాయి. సో కర్సర్ మాత్రం సింబల్ చూపిస్తుంది. కర్సర్ సింబల్ ఏమొచ్చి రోడ్డు మీద ఉంది, బట్ బుల్లెట్స్ అన్నీ కూడా ఈ వుడ్కి తగులుతున్నాయి, అంటే గోడకు అనుకోండి, గోడకు తగులుతున్నాయి. సో దీనివల్ల డిసడ్వాంటేజ్ ఇదే, ఎనిమికి ఈజీగా అర్థమైపోద్ది మనం ఎక్కడ ఉన్నా ఏంటని. అదే కనుక ఎనేబుల్ ఉందనుకోండి, మీ స్క్రీన్ వస్తుంది కదా, ఈ విధంగా రెడ్ కలర్లో ఎర్ర సింబల్ చూపిస్తాడు. అంటే మీ కర్సర్ అనేది యూజ్ చేయలేరు, అటాక్ చేయలేరు అని క్లియర్గా చూపిస్తారు అనమాట. అందుకే దీన్ని వెంటనే ఎనేబుల్ చేసుకోండి. Next mark my style. So ఇది కనుక క్లాసిక్లో ఉంటే మీరు మోడల్లో పెట్టుకోండి. క్లాసిక్లో డిసడ్వాంటేజ్ ఏంటంటే మీ స్క్రీన్ వస్తుంది కదా, ఎనిమి ఎవరైనా సరే ఎనిమిని మార్క్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది. దూరంగా ఉన్న ఎనిమి అసలు కనే కనబడ్డు, రెడ్ కలర్ కనిపిస్తుంది. అదే కనుక మీరు మోడల్లో పెట్టుకున్నారనుకోండి, ఈ విధంగా టాప్లో చూపిస్తుంది అనమాట. సో ఎనిమి ఈ ప్లేస్లో ఉన్నాడు, ఎనిమి మీటర్స్ ఎంత దూరంలో ఉంది అని ఈ విధంగా చూపిస్తుంది. Auto hit mark location, so ఇది కనుక డిజేబుల్ ఉంటే ఖచ్చితంగా ఎనేబుల్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ స్క్వాడ్లో ఎవరైనా సరే ఒక ఎనిమి బుల్లెట్, ఒక్క బుల్లెట్ కాల్ కొట్టాడు అనుకుందాం, ఎక్కడ కొట్టాడు అనేది మీకు ఆటోమేటిక్గా మార్క్ చూపిస్తుంది. అంటే మీ టీమేట్స్ ఎనిమి సైడ్ అని మార్క్ చేసినా చేయకపోయినా సరే ఎనిమిని అటాక్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా మీకు మార్క్ చూపిస్తుంది. సింపుల్గా కిల్ చో చేసుకోవచ్చు. And next reload interrupt method. ఇందులో ఫైర్, రీలోడ్ అండ్ మిక్స్డ్ అని మూడు ఉన్నాయి. అసలు ఇది దేనికి యూజ్ అవుద్ది అంటే మన గన్ రీలోడ్ చేస్తాం కదా, ఆ టైంలో యూజ్ అవుతుంది మీకు. First of all fire reload మెథడ్లో పెడదాం. ఎం టూ ఫోర్ చాలా టైం పడుతుంది రీలోడ్ అవడానికి. సో మీరు రీలోడ్ చేస్తున్న టైంలో ఎనిమి అటాక్ చేయడానికి వచ్చారు అనుకుందాం, మీరు ఫైర్ బటన్ ట్యాప్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఎన్ని బుల్లెట్స్ ఉన్నాయో రిమైనింగ్ బుల్లెట్స్ అది అటాక్ చేస్తుంది. ఇంకా రీలోడ్లో పెట్టారనుకోండి అంతే అయిపోయినట్టే. సో మీ స్క్రీన్ వస్తుంది కదా, ఇప్పుడు నేను రీలోడ్లో పెట్టా. ఇప్పుడు నేను రీలోడ్ చేస్తున్న టైంలో ఎనిమి అటాక్ చేస్తున్నా సరే, ఇక ఫైర్ బటన్ ఎన్నిసార్లు ట్యాప్ చేస్తున్నా సరే ఫైరింగ్ అయితే అవ్వదు గైస్. సో రీలోడ్ అయ్యే వరకు ఇంకా అది ఫైరింగ్ అవ్వదు అనమాట గన్ అనేది. రీలోడ్ ఇంటరప్ట్ మెథడ్లో పెట్టుకున్నారు, వెంటనే ఫైర్ ఇంటరప్ట్లో పెట్టుకోండి, లేకపోతే మిక్స్లో పెట్టుకోండి. మిక్స్ అంటే రెండు వర్క్ అవుతాయి అనమాట. ఓకే, సో ఇదాన్ని మనకి seven pro tips and tricks అనేవి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకెవరు వీడియో లైక్ కొట్టదు కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి.